ఆ, నువ్వు మాట్లాడే మాట ఎట్లుంది ఇప్పుడు? ఆ ఏళ్ళ ఇరవై ఏళ్ళ కింద అది వదిలేసిర్రు.
ఇదే plot నీ షెడ్ తీసేపిచ్చా.
ఇరవై ఏళ్ళ కి- ఆగరా. ఇరవై ఏళ్ళ కింద అది వదిలేసిర్రు. ఇప్పుడు ఎట్లా కడుతున్నావు నువ్వు చెప్పు. సరే, నేను గణేష్ చేసినా, నేను తప్పు చేసిన.
సరేనా, రేపు పొద్దున మాకు లైబ్రరీ కావాలి, మా ఊరి జ్యోతి మొత్తం లైబ్రరీ కావాలి, ఏదైనా చూపి మరాడా మరి.
ఎవరికి లైబ్రరీ వదిలేసా. ఇప్పుడు నేను ఇది గులగొట్టి ఇచ్చేస్తా, నేను ఇది ఇది ఇచ్చేస్తా గులగొట్టి, నేను అందరు ఒప్పిస్తా నేను.
ఈ విషయం మాట్లాడు.
మీరు ఇవన్నీ సాఫ్ చేస్తారా? ఇరవై ఏళ్ళ కింద ఎట్లున్నాయి అట్లా చేస్తారా?
చెప్పు, ఈ మాట చెప్పు మళ్ళా.
నేను ఇప్పుడు అందరిని పిలిపించి నేను మాట్లాడతా.
అది ఉలగొట్టే మాట మేము.
సమస్య ఏముందా
వాళ్ళకి ఆ చెట్టుకు పైసలు కట్టి నేను ఏమైనా ఇప్పించి చేపిస్తా.
అంటే ఈ రోజు మా పడికి ఒక్కసారికి ఇది అయిపోదానికి అవుతుందా?
అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? నువ్వు తప్పు చేసినావు అని ఏం మాట మాట్లాడుతున్నావు?
ఉన్న వాళ్ళు ఒక్కడ కట్టుకుంటే మరి అందరేనా?
అడ్డా ముందు అనేకేమన్నా మాట్లాడనీకే
అందరూ
తొమ్మిది రోజుల గురించి గణేష్ షెడ్ పెట్టనీకి రోడ్ల మీద కూడా గణేష్ నిలబెడతారు.
తొమ్మిది కూడా అదే అంటున్నా. ఇప్పుడు నేను నువ్వు చెప్పిన దానికి నేను చెప్తున్నా నేను.
అట్లా కాదా? అప్పుడు కొమ్మరన్నా
నేనే ఆగరా దానికే ఇక ఈడ కూడా నేను అది గులగొడతా.
మాట్లాడి మాట ఇచ్చే పోతారు.
గణేష్ నిలబెడతారా?
నేను ఇది గులగొడతా ఇప్పుడు.
ఇచ్చే పోతారు, చచ్చిపోతారు పుణ్యానికి కాపాడబోతారు.
మాట్లాడి మొత్తం వినాలను సబ్జెక్ట్ ఏమైనా మాట్లాడు.
నేనేమంటా అంటే నేనేమంటా నేను అది గులగొట్టిస్తా ఇయ్యాల సార్, మొత్తం గులగొట్టి అని నేను మొత్తం గులగొట్టిస్తా.
నీకు సబ్జెక్ట్ మాట్లాడడానికి వస్తుందా? అంటే కాదు, ఇవి కూడా అమ్ముకోనికి అది కూడా గుడ్లు ఉంటే అది కూడా సబ్జెక్ట్ మాట్లాడవసరం బాబాయ్, సబ్జెక్ట్ మాట్లాడు.
లోపల కట్టుకున్నప్పుడు ఇస్తురు, కట్టుకుంటుర్రు.
మనం ఏమన్నాం అంటే ఇరవై ఐదు ఏళ్ళ కింద ఎందుకు కట్టొద్దన్నాడు మరి ఆయన?
నిదానంగా మాట్లాడుకోరు, ఏదో నిమ్మలంగా మాట్లాడుకోరు.
ఆయన ఎందుకు కట్టనిస్తారు ఈ రోజు?
గణేష్ని రోడ్డు మీద నిలబెడతలేరా?
లోపల మింగుతురు, కట్టుకుంటుర్రు.
రోడ్డు మీద కాదు, కొమ్మరన్న ఆపిండే.
అందరికి నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో ఈరోజు నేను మీ ముందుకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, సో గత నెల క్రితం ఒక వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో ఏమిటంటే, ఒక బీద కుటుంబానికి చెందినటువంటి ఒక మహిళ మరి వారి కూతురు వికలాంగురాలు. సో ఇక్కడ వరకు చెయ్యి ఉండదు. సో వాళ్ళందరూ నా దగ్గరికి రావడం జరిగింది. వచ్చి సో ఇక్కడ ఏ అన్యాయం జరిగినా ప్రశ్నించడానికి నేను ముందుగా ఉంటాను కాబట్టి మాకు ఓ మాజీ కౌన్సిలర్ వలన మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి అంటూ నా దగ్గర రావడం జరిగింది. సో వాళ్ళు వివరించినటువంటి సందేశం ఏమిటంటే, గత రెండు వేల ఇరవై మూడు తారీఖు ఆరో నెల రెండు వేల మూడులో మేము మా సొంత డబ్బులతో plot కొనడం జరిగింది. మరి ఆ యొక్క ప్లాట్ని స్థానికంగా ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్ దండు గణేష్ గారు ఆ యొక్క ప్లాట్ని తీసుకొని మరి వినాయక మండపానికి కేటాయించడం జరిగింది. మరి ఇప్పుడు ఆ వినాయక మండపం చుట్టూ ఉన్నటువంటి ప్లాట్లన్నీ కూడా నిర్మాణాలు కొనసాగుతున్నాయి. మరి మమ్మల్ని గృహం నిర్మించుకోవడానికి మాకు ఇబ్బందిగా ఉంది, మాకు ఇల్లు లేదు, మాది బీద కుటుంబం మన దగ్గరికి నాకు నా దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. మరి నేను వెళ్ళి ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థితులను గతులను చూసి వీడియో రూపంలో తీసుకొని అప్లోడ్ చేయడం జరిగింది. సో వీడియో తీసి కూడా నేటికి ఒక థర్టీ ఫైవ్ డేస్ నుంచి ఫార్టీ డేస్ కావస్తుంది. మరి దీనికి మాజీ కౌన్సిలర్ దండు గణేష్ గారు స్పందించి మరి ఈ విధంగా తన వీడియో రూపంలో తెలియజేయడం జరిగింది. సో మీరందరూ వీడియో వినండి ఒకసారి.
అందరికీ నమస్కారం. నేను దండు గణేష్, మాజీ కౌన్సిలర్, పద్నాలుగో వార్డు, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్. ఈరోజు దొడ్డి సీను, యాంకర్ గొంగడి సీను ఒక వీడియో తీసి పోస్ట్ చేయడం జరిగింది. ఒక కుటుంబానికి అన్యాయం జరిగింది, వీళ్ళ plot ఎవరో కబ్జా చేసిరని. వాస్తవాలు అనేది తెలుసుకోవాలి, ఇదంతా ప్రజలకు తెలవాలి కాబట్టి వీడియో రూపంలో నేను ప్రజల ముందుకు రావడం జరిగింది. వాస్తవం ఏంటంటే, గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుండి అందరికీ పేదలకు పట్టాలు ఇవ్వడం జరిగింది Mallapur గ్రామంలో. మరి పట్టాలు ఇచ్చిన తర్వాత అప్పుడు సర్పంచ్గా జనిగ కొమరయ్య గారు ఉన్నారు. అక్కడ వాటర్ ట్యాంకులు అనేటివి శాంక్షన్ కావడం జరిగింది. నీటి ప్రాబ్లం అనేది Mallapur విలేజ్కి మొత్తం ఉండే. అయితే అప్పుడు వాటర్ ట్యాంకులు, మూడు వాటర్ ట్యాంకులు, ఒక కృష్ణా వాటర్ సంపు ఇవన్నీ శాంక్షన్ కావడం వల్ల దాంట్లో కొంచెం స్థలం అవసరం ఉండి ఈ ప్లాట్లలో కట్టనీయకుండా ఆనాడు ఆ వాటర్ ట్యాంకుల కొరకు జనిగ కొమురయ్య గారు సర్పంచ్ ఉన్నప్పుడే అక్కడ ఆ ప్లాట్లు కట్టనీయకుండా ఆపడం జరిగింది. ఇది వాస్తవం. అది వీడియోలో నువ్వు కూడా చెప్తున్నావు, నిజం అది. అయితే దాని చుట్టుముట్టు ఎవరిని ప్లాట్లు కట్టకుండా కొమరయ్య గారు ఉన్నప్పటి నుంచే ఎవరు కన్స్ట్రక్షన్ చేయలే. మొత్తం ఏరియా అంతా ప్యాక్ అయినప్పటికీ ఈ వాటర్ ట్యాంకుల చుట్టూ కాలే. ఇంచుమించు ఒక పదిహేను మంది బాధితులు ఉంటారు. నువ్వు ఒక్కరే అనుకుంటున్నావు, వాడు ఒక్కరు కాదు, ఒక పదిహేను మంది ప్లాట్లు పోయినాయి దాంట్లో, వాస్తవం అది. అయితే దాంట్లో కొమరయ్య గారు ఉన్నప్పుడు ఎవరు కన్స్ట్రక్షన్ చేయలేదు. ముందు ముందు చూపుతోని అక్కడ ఆ వాటర్ ట్యాంకులు శిథిలమైన తర్వాత మూడు పెద్ద వాటర్ ట్యాంకులు ఉంటాయి, ఒకటి కృష్ణ వాటర్ సంప్ ఉంటుంది. అయితే ఇవన్నీ మళ్ళీ ఎప్పుడన్నా శిథిలావస్థకు వచ్చినప్పుడు ఆ ఇళ్ళ మీద కూలితే అది ఇబ్బంది జరుగుతుందని ఈ పదిహేను పదహారు మంది ప్లాట్లు ఓపెన్గా వదిలేసి ఎవరిని కన్స్ట్రక్షన్ చేయలేదు. ఎప్పుడు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి అది ఓపెన్గా పడింది అక్కడ plot. అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా ఏంటంటే, ఒక plot, ఒకటే plot ఉండే ఆ ఒక ప్లాట్ని గణేష్ కబ్జా చేసి ఏదో గణేష్ చెడ్డుకు అప్పచెప్పిండు అన్న ఉద్దేశంతో సీను ఆ వీడియో తీసి పోస్ట్ చేసి దాని గురించి నేను స్పందించడానికి వచ్చిన. ఏంటంటే ఆడ ఒక్క plot ఈమెది కాదు, వాస్తవంగా ఆడ ఏ కన్స్ట్రక్షన్ లేకుండా ఇప్పుడు ఐదారు ప్లాట్లు కన్స్ట్రక్షన్ అయినాయి. ఆడ ఎప్పుడైనాయి ఆ కన్స్ట్రక్షన్స్? గత ఈ ఐదారు నెలల నుంచే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. కొమరయ్య గారు సర్పంచ్ ఉన్నప్పుడు అక్కడ ఏ ప్లాటు కన్స్ట్రక్షన్ నిర్మాణాలు జరగలేదు. జగన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ ప్లాటు కన్స్ట్రక్షన్ నిర్మాణాలు జరగలేవు. నేను రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు నా దగ్గర కూడా అక్కడ ప్లాట్లు పోయిన వాళ్ళు చాలామంది బాధితులు వచ్చిర్రు.
మా ప్లాట్లన్నీ అప్పుడు కుమరయ్య గారు ఉన్నప్పుడు కట్టనీయలేదు, మరి ఇప్పుడు నువ్వైనా గెలిచినావు నువ్వైనా కట్టి అంటే నేను కూడా అదే చెప్పిన వాళ్ళకు. వాళ్ళు ముందు చూపుతోనే ఇది కట్టనీయలేరు, జగన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కట్టనీయలే, కుమరయ్య గారు ఉన్నప్పుడు కట్టనీయలే, మళ్ళీ నేను ఎట్లా మీకు సపోర్ట్ చేస్తా, ఇవాళ నేను సపోర్ట్ చేసినా కానీ ప్రభుత్వం ఊరుకోదాడా వచ్చి కూల్చేసింది అనుకో, నేను చెప్పిన అనుకో మీ డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి అని చెప్పి నేను కూడా ఎవరికి సహకరించలేదు అప్పుడు, వాస్తవం అది. తర్వాత నేను చెప్పినాక కూడా కొంతమంది కన్స్ట్రక్షన్ చేసిరాడు, చేసే ప్రయత్నం చేస్తే ఎంఆర్ఓ ఆఫీస్ దాకా కంప్లైంట్లు పోయినాయి. వాళ్ళు వచ్చి చట్టపరంగా చర్యలు తీసుకుంటే ఆగిపోయారు. అలా కట్టలేదని కాదు, కట్టే ప్రయత్నం అందరూ చేసిరు, అప్పుడు కూడా ఆగిపోయినాయి, కట్టలేదు. ఇవాళ ఈమె వచ్చి గణేష్ గారు కబ్జా చేసిరని వీడియో ద్వారా చెప్తుంది. నేను కబ్జా కాదు, ఆ బస్తీలో మొత్తం చుట్టుముట్ట అన్ని ఇండ్లు అయిపోయినాయి. బస్తీవాసులంతా మేము వినాయకుని మండపం ఇక్కడ ఒక షెడ్ వేసి ఏర్పాటు చేసుకుంటామంటే సరే చేసుకోరన్నారు. అది వాస్తవంగా ఏ లీడర్ ఉన్నా చెప్తాడు ఆ జాగాలో చేసుకోవద్దని అన్నాం కాదు. ఎందుకంటే ఈమె ఒక్క plot గుంజుకొని చేయడం కాదు, అప్పటికి బాధితులు పదిహేను మంది, పదిహేను మందిది ఓపెన్ ఉంది ఆడ ప్లేస్. నేను ఉన్నప్పుడు నా టైంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఓపెన్ ప్లాట్లే మొత్తం ఆడ. అమ్మాలనుకుంటే అప్పుడు కన్స్ట్రక్షన్ చేయాలంటే నేను కూడా వాళ్ళకి చెప్తుంటే, కానీ నేను వాళ్ళకి సహకరిస్తే కూల్చిన తర్వాత ఎంఆర్ఓలు వచ్చి కూల్చిన తర్వాత వాళ్ళకి నేనేదో చేసి అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి నేను ఎవరు మీ ఇష్టం అది, ఎందుకంటే ప్రభుత్వం అయితే చర్య తీసుకుంటుంది అని చెప్పినా ఎవరు కట్టలేరు, నిజం అది. ఈమె ఒక్క plot పోలేదు, ఆ గణేష్ షెడ్లో రెండు ప్లాట్లు ఉంటాయి ఇప్పుడు కూడా ఉన్న దాంట్లో. ఈమె ఒక్కతే పోయింది, నాకు plot కావాలని నా దగ్గర కూడా వచ్చింది. నేను ఆమెకు ఎన్నోసార్లు చెప్పిన, మళ్ళీ ఇప్పుడు నువ్వు ఆ కన్స్ట్రక్షన్ కట్టే దగ్గరకు అమ్మ, ఆ రోజు కూడా చెప్పిన అందరు కట్టినప్పుడు నువ్వు కూడా కట్టుకో, ఉన్నప్పుడు ఆ ఉన్న ప్లేస్ ఏదైతుందో ఆ ప్లేస్లో ఈ బాధితులు ఎవరైతుందో అందరు కలిసి పంచుకోవాలి. జాగా అనేది ఆడ ఈ ఇల్లు పోయింది వాస్తవం, ఉన్న దాంట్లో అందరు కట్టుకోవాలి, లేదంటే ఎవరు కట్టొద్దు. అందుకే అది అందరికీ ఇబ్బంది అయితే అవుతుంది అనే ఉద్దేశంతో నేను ఎవరిని కట్టనీలే ఆ రోజు. ఈ అలా ఈ ఈ ఐదు నెలల నుంచి కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి. జెన్యున్గా పట్టాలున్న వాళ్ళు గారు వాళ్ళు పట్టాలున్న వాళ్ళ దగ్గర వేరే వాళ్ళు కొనుక్కొని అక్కడ కట్టుకోవడం జరుగుతుంది, అమ్ముకోవడం కూడా జరుగుతుంది. ఆ విషయం సీను మీకు కూడా తెలుసు. అది అది తెలిసి నీకు ఐదు నెలల కిందనే నాకు ఫోన్ చేసినావు, ఈ ఈ వీళ్ళు కడుతుర్రు, ఈమె కూడా మళ్ళా అన్యాయం జరిగింది, నువ్వే ఆడ షెడ్ వేయించినావు, నువ్వు చేసినావు. నేను ఆ రోజు కూడా చెప్పినా నీకు, నువ్వు కెమెరా తీసుకొని రాడా, వాస్తవంగా వాళ్ళు కూడా ఎట్లా కడతారు కట్టొద్దు కదా, నువ్వు కెమెరా తీసుకొని వచ్చి ఆడు ఉంటే నేను కూడా ఆడికి వస్తా, వచ్చి మాట్లాడతా నేను. అది నిజంగా అప్పటి నుంచి ఓపెన్ ప్లాట్లు ఉండే మళ్ళీ ఇప్పుడు ఎందుకు కడుతుర్రు, మళ్ళీ వీళ్ళకి కూడా అన్యాయం జరిగింది వాస్తవం, నేను కూడా వస్తా ఇలా పడతా అని చెప్పిన. నువ్వు ఆ రోజు రాలేవు. ఆ రోజు రాకుండా ఇవాళ ఏదో వీడియో తీసి ఇది అన్యాయం జరిగింది, ఇది గణేష్ చేసింది, నేను కాదు అన్యాయం చేసింది ఆడ.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ఏ కన్స్ట్రక్షన్ లేదు. జగన్ రెడ్డి పీరియడ్లో కూడా కన్స్ట్రక్షన్స్ కాలేవు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేనున్నా, రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు కూడా ఏ కన్స్ట్రక్షన్స్ లేవు. మళ్ళీ ఆ తర్వాత కన్స్ట్రక్షన్స్ నువ్వు క్వశ్చన్ చేయవలసింది ఇది. అప్పుడు లేని కన్స్ట్రక్షన్స్ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? నువ్వు అది స్పందించాలి, ప్రజలకు తెలియవలసింది నువ్వు అది. కానీ ఈమెకి ఏదో అన్యాయం జరిగింది, ఈ ఊళ్ళో ఏదో అన్యాయం చేస్తున్నారు అనేది కాదు. వాస్తవంగా కన్స్ట్రక్షన్స్ అప్పటి నుంచి లేవు, ఇప్పుడు అవుతున్నాయి. ఇప్పుడు ఎందుకు అవుతున్నాయి? ఆడ ఎవరు ప్రోత్సహిస్తున్నారు అంటున్నావు? ప్రోత్సహిస్తున్న ఎవరు అనేది నువ్వు నేను చెప్పేది కాదు. అది అది కన్స్ట్రక్షన్ కట్టేటప్పుడే ఆడ ఏదన్నా నువ్వు ఇట్లే వీడియో తీసి పెడితే ఎవరు పోయి కంప్లైంట్ చేయకుండా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వాళ్ళు వచ్చి ఆపుతుండే. నువ్వు ఆయన తీయలేవు. ఇవాళ మొత్తం ఇల్లు తయారైనాయి, నువ్వే చూపిస్తున్నావు. ఆడ ఇల్లు తయారైనాక ఆమెకు న్యాయం చేయమంటే ఎవరేం చేస్తారు చెప్పు? ఇప్పటికి కూడా ఆమె నా దగ్గరకు వస్తే చెప్పినా నేను, వాళ్ళ మీద బురద జల్లడమో వీళ్ళ మీద బురద జల్లడమో నాకు ఆ ఉద్దేశాలు లేవు. ఇప్పుడు కూడా ఆడ ఈమె plot పోయింది అనేది వాస్తవం. ఈమెతో పాటు ఇంకా ఏడెనిమిది మంది ఉంటారు. మళ్ళీ నువ్వు అందరికీ న్యాయం చేస్తా అంటే నేను వాళ్ళందరినీ పిలిపిస్తాను. వాళ్ళందరూ కూడా వచ్చిర్రు నా దగ్గరికి. అందరినీ పిలిపిస్తా, అందరిని నిలబెడతా. నువ్వు కెమెరా తీసుకొని రా. ఆడ పోయిన వాళ్ళు వీళ్ళు ఏదో ఇప్పుడు నలుగురు ఐదుగురు కట్టుకురు అనేది కాదు, పదిహేను మంది ఉంటారు. అప్పుడు నువ్వు వేస్తా అంటే కానీ వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేస్తావు నువ్వు? ఆడ పదిహేను మందిలా గతంలోనే ఇది అమ్మగారు ఉన్నప్పుడు హోమ్ మినిస్టర్గా సబితా ఇంద్రారెడ్డి గారు చేసినప్పుడు మా దృష్టికి వచ్చినప్పుడు మేము దాంట్లో ప్లాట్లు పోయిన వాళ్ళు ఇంతమంది బాధితులు రమ్మంటే నిజంగా నిరుపేదలు అయినటువంటి వాళ్ళకి అందులో కొంతమందికి ఇప్పించినాం మేము ప్లాట్లు బాలాజీనగర్లో. ఇప్పుడు ఎవరైతే నీ కెమెరా ముంగట వచ్చి మాట్లాడుతుందో ఆమె ఆమె కూడా బాలాజీనగర్లో plot ఇప్పించడం జరిగింది మేము. ఆ plot ఈమె ఈమె భర్త కలిసి వేరే వాళ్ళకి అమ్మిరు. ఈమె సంతకాలు ఉంటాయి, ఈమె అమ్మినట్టు పేపర్లు ఉంటాయి, చూపిస్తాం మీకు ఇప్పుడు. ఆ పేపర్లు వాళ్ళు తీసుకొని ఒకరికి అమ్మలేరు, ఇద్దరికి అమ్మిరు. ఇద్దరికి అమ్మిరు అని చెప్పి వాళ్ళు పిఎస్లో రెండు వేల పద్దెనిమిదిలో కంప్లైంట్ ఇచ్చి ఈడ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తా అంటే ఈమె భర్త నా దగ్గరికి రావడం జరిగింది. అన్న నా ఉద్యోగం పోతుంది, నేను క్యాజువల్గా చేస్తున్న ఆర్సీఎల్లో నాకు పోలీస్ వెరిఫికేషన్లో ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వాళ్ళని పిలిపించి మాట్లాడేదో సెట్ చేయంటే మేమే పోయి ఈమెకు ఇబ్బంది కాకుండా ఇలా భర్తకు ఈమెకు కాకుండా వాళ్ళకి కన్విన్స్ చేసి నిజంగా వాస్తవంగా వీళ్ళు ఇద్దరు కమ్మిన పేపర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయడానికి సిద్ధంగా ఉండే అలా. సరే ఏదో తెలుసో తెలియక వీళ్ళు చేసిరని చెప్పి కొన్ని డబ్బులు వాళ్ళకి ఇప్పించి ఏదో రాజీ చేపించి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కాకుండా అప్పుడు కాపాడడం జరిగింది. ఈమెకు plot ఇవ్వలేదని కాదు, ఆమెకు అన్యాయం ఏం జరగలేదు. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఈమెకి ఏం చేసలేదని మీరు చెప్తున్నారు కానీ అది వాస్తవం కాదు. అప్పుడున్న ప్రభుత్వంలోనే మేడం గారు ఈమెకు plot ఇప్పించారు, plot ఇచ్చినాం, ఆమె plot నిలుపుకోలేదు, ఆడ అమ్ముకుంది. ఇవాళ కూడా ఆమె నా దగ్గరకు వస్తే చెప్పిన డబల్ బెడ్రూమ్ అప్లై చేసిన రిసిప్ట్ నీ దగ్గర ఉంటే నా దగ్గర తీసుకురా, నేను ఖచ్చితంగా మీకు డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తా అని చెప్పిన. ఆమె కాదు అందరు కట్టుకుంటుర్రు, నాకే అన్యాయం చేసిర్రు, నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటే ఇప్పు అని చెప్పిన. దీ దీంట్లో మా తప్పేమో చెప్పు, అదేదో గణేష్ గారు కబ్జా చేసిర్రు అని ఆమె చెప్తుంది, ఆమె చెప్తే నువ్వు చూపిస్తావు. వాస్తవం అది కాదు.
వాస్తవం తెలుసుకొని ఆమెకు న్యాయం చేద్దాం. నిజంగా ఆమె బీద కుటుంబంలోనే ఉంది, ఆమెకు న్యాయం ఏ రకంగా చేద్దాం అనేది చెప్పు, చేద్దాం. అంతేగాని ఇప్పుడు ఆడ పోయి గణేష్ షెడ్డు కూల్చేసి ఆమెని ఉంచుకో అని చెప్పనీకే నువ్వు చెప్తావా, నేను చెప్తానా, ఎవరు చెప్తారా? అలా అమ్మాయి చెప్తుంది, అలా పాప ఆ షెడ్ ఏమవుతుంది మాకు న్యాయం చేయరని. మనం న్యాయం చేయాలంటే న్యాయంగా పోవాలి మనం. ఈ క్వశ్చన్ అనేది ఇప్పుడు ఆమెకు న్యాయం చేయాలంటే అట్లా కాదు. ఆ ఇల్లు కట్టేటప్పుడు నువ్వు వస్తే నేను కూడా వస్తుంటే ఆ కట్టుకున్న వాళ్ళ దగ్గర ఏదో కొంచెం వీళ్ళకి ఇప్పించి కట్టుకుతురే మళ్ళీ. ఆయన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లేని ఇల్లు ఇవాళ ఇల్లు అవుతున్నాయి. నువ్వు అది క్వశ్చన్ చేయి, ఇళ్ళకు ఎవరు ప్రోత్సహిస్తున్నారు, ఎందుకు కడుతున్నారు, నువ్వు అది అడగాలి. కానీ ఇవాళ అది అడగకుండా ఈమె కబ్జా అయిందంటే ఓడో కబ్జా పెడితే కబ్జా అయినట్టు అది అట్లా కాదు కదా. ఇరవై ఐదేళ్ల కింద లేని ఇల్లు ఇవాళ అవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి, ఎవరు ఇస్తున్నారు పర్మిషన్ అని నువ్వే అంటున్నావు. మళ్ళా ఎవరు పర్మిషన్ ఇస్తున్నారు, వీళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? నువ్వు ఆ సపోర్ట్ చేసేది పర్మిషన్ ఇండైరెక్ట్గా ఎందుకంటావు చెప్పు. ఇప్పుడు ఇది ఎట్లుందంటే నువ్వు జర్నలిజంలో నేను న్యాయం చెప్పను చెప్పను, ఊర్లో వీళ్ళు వీళ్ళకు కొట్లాటలు పెడతాయి, ఆడ న్యాయం దిగొద్దు ఈమెకు న్యాయం జరగొద్దు అన్నట్టుంది. అది కాదు, నిజంగా ఆమెకు న్యాయం జరగాలంటే ఆమె నీ దగ్గరకు వచ్చినప్పుడే నువ్వు చెప్పాలి, అమ్మ ఇది వాస్తవంగా నీది కబ్జా కాదాడా, గణేషుని కోసం పబ్లిక్ అందరు పెట్టుకురు, అందరితో ఉంది, నీకేం న్యాయం కావాలని నువ్వు నన్ను అడిగితే నేను చెప్తుంటే నీకు ఆమెకు plot ఇచ్చినాం, ఆమె అమ్ముకుంది అనేది వాస్తవం. అది నువ్వు ఆడ నిజంగా అప్పటి అప్పటి నుంచి లేని ఇల్లు ఇవాళ ఎందుకు జరుగుతున్నాయని క్వశ్చన్ చేయను, దానికి మేము అందరం సపోర్ట్ చేస్తాం. కానీ నువ్వు నువ్వు ఆమెకేదో అన్యాయం జరిగింది ఇదేదో గణేష్ చేసుడు అనేది కరెక్ట్ కాదు. ఇది అందరూ ప్రజలు గమనించాలనే చెప్తున్నా. నా టైంలో అక్కడ ఎటువంటి ఇండ్లు కాలేవు, జగన్ రెడ్డి టైంలో కాలేవు, కుమ్రయ్య గారు ఉన్నప్పుడే దాన్ని ఆపిరు. ఫస్ట్ దూరదృష్టితోనే ఆయన ఈడు ఇల్లు కట్టొద్దని చెప్పిండు. తర్వాత మళ్ళీ ఇప్పుడు అవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి అనేది జనాలు ఆలోచించాలి, జనాలే దానికి నిర్ణయం తీసుకోవాలి. మేము అనేది బీదలకు ఎప్పుడు అందరికీ న్యాయంగా జరగనికే, వాళ్ళకు న్యాయంగా ఏదైనా అన్యాయం జరిగితే సపోర్ట్ చేయనికే ఎప్పుడు మీ గణేష్గా నేను ముందుంటాను. వాళ్ళకి అన్యాయం జరిగితే ఎప్పుడైనా ఇస్తాను. ఇప్పుడు ఆమె చెప్పిందని ఏదో నా మీద చెప్పిందని కాదు, సరే ఆమె ఆవేశం ఉంది, వాళ్ళందరికీ ఇల్లు ఆడ కట్టుకుంటూ నాకు రాలేదనే బాధ ఉంటుంది. ఆమె చెప్పింది, ఆమె కూడా సపోర్ట్ చేయడానికే నేను ముంగట్టుంటా. కానీ ఆమెకు తెలియకుండా ఆమె ఏదో పోతుంది, ఆడ plot వస్తుంది, ఆమెకి ఎడికైనా వస్తుంది. ఇప్పుడు ప్లాట్లు పోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఆడ నిజంగా వాస్తవంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ఏ ఇల్లు కాలేవు, నిజం అది. ఇవాళ ఎందుకు అవుతున్నాయి, దాన్ని ప్రోత్సహిస్తున్నారు ఎవరు, ఎందుకు కడుతున్నారు? సరే ప్రోత్సహిస్తే అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం చేయాలి, ఒకరికి ఒక న్యాయం ఒకరికి ఒక న్యాయం అనేది ఉండొద్దు. అందరికీ సమానంగా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఒకరికి ఇట్లా ఒకరికి అట్లా అనేది నా మనస్తత్వం కాదు. అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ఆమెకు కూడా న్యాయం ఇప్పుడు డబల్ బెడ్రూమ్లలో వస్తే న్యాయంగా ఆమెకి ఇప్పిస్తాం. ఆమెకు plot పోయినందుకు బాలాజీనగర్ ఇప్పించినాం, ఆమె అమ్ముకుంది. ఇది అందరు ప్రజలు గమనించాలని చెప్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
సో రైట్, వీడియో చూశారు కదా. మరి తానే మాట్లాడుతూ తానే మాట్లాడుతూ నేను వినాయకుడి మండపం కోసమే ఈ యొక్క ప్లాట్ని తీసుకోవడం జరిగింది, ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఈ చుట్టుముట్టు ఉన్నటువంటి ప్లాట్లు ఎవరు కూడా నిర్మించొద్దు, ఇదంతా వాటర్ ట్యాంక్ కింద ఉంది సరౌండింగ్ అని చెప్పేసి తానే చెప్పడం జరిగింది. మరి ఆ కుటుంబానికి వేరొక చోట కూడా మరి తక్కువ రేటుకి ఒక పదివేల రూపాయలు తీసుకొని పోరెడ్డి వెంకటరెడ్డి అనే మాజీ డిప్యూటీ సర్పంచ్ plot కూడా కేటాయించడం జరిగింది. ఆ plot కూడా కొన్ని అనుకోని పరిస్థితుల్లో వేరే అతను మరి డబల్ సేల్ చేసేసి ఆ plot కిరికిరే దాన్ని కూడా అమ్మడం జరిగింది. మరి వాళ్ళకి ఎలాంటి ప్రాఫిట్ లేదు. మరి ఈరోజు ఏదైతే చుట్టుముట్టు ఈ యొక్క వాటర్ ట్యాంక్ చుట్టుముట్టు ఉన్న ఖాళీ ప్రదేశాలలో గృహ నిర్మాణాలు జరుగుతున్నాయి. మరి మా plot కూడా మాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మా కుటుంబం అంతా చాలా దీన స్థితిలో ఉన్నాము, నా కూతురికి చేయలేదు, నేను ఎట్లా బ్రతకాలని చెప్పేసి ఆ తల్లి ఆవేదనతో వ్యక్తం చేస్తుంటే మరి ఒక మీడియా ప్రతినిధిగా నేను స్పందించి మరి వాళ్ళ యొక్క వీడియో తీసి ప్రచురించడం జరిగింది. మరి దానికి గాను మాజీ కౌన్సిలర్ మాట్లాడుతూ గొంగడి సీని యాంకర్ సీని వీడియో చేసిండు, ఈ విధంగా చేసిండు అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. సోదరా, నేను తెలియజేస్తున్నది ఒకటే, యాజ్ I'm the journalist నా యొక్క కార్యాచరణ నిర్వహించాను. కానీ యాజ్ ఏ మీరు ఒక నాయకునిగా మీరు గతంలో తీసుకున్నటువంటి ప్లాట్ని ఇప్పుడు మరి అందరూ నిర్మిస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా కేటాయించే విధంగా ఉండాలి. కానీ నేను గణేశం చెట్టుకి ఇచ్చిన ఇప్పుడు మీకు ఎక్కడుంది, ఇప్పుడు లేదు అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. మరి మీరే అన్నారు ఆ కుటుంబానికి నేను సహాయ సహకారాలు అందిస్తానని. మరి ఈరోజు ఆ కుటుంబం అక్కడికి చేరుకోవడం జరిగింది. మరి స్థానికంగా ఉన్నటువంటి గతంలో ఎవరైతే ప్లాట్లు పోయినాయో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈరోజు వారి పైకి ఎగబెట్టడం, తిట్టించడం జరిగింది. మరి ఇదైతే కరెక్ట్ కాదు. సో మీ అందరికీ వీడియో రూపంలో చూపిస్తాను. సో వాళ్ళు కొన్న ప్లాట్ పేపర్ ఇది చూడొచ్చు. సో ప్లాట్ పేపర్లో ఏముందంటే, ఇందు మూలంగా తెలియజేయనేమనగా నేను అనగా K Madhu son of K Pullaiah అని నేను వెంకటాపూర్ గ్రామ పంచాయతీ సరూర్నగర్ మండలంలోని Mallapur గ్రామం ప్లాట్ నెంబర్ నూట ఇరవై తొమ్మిది గల ప్లాట్ను అరవై గజాములు కలదు. అట్టి ప్లాట్ను Mahalakshmi P Mahalakshmi wife of P Sudhakar Venkatapur గారి నుండి నేను నా అవసరం కొరకు కొనుగోలు చేయించున్నాను. ఇట్టి ప్లాటు నా ఇష్టపూర్వకంగా అమ్ముచున్నాను అని చెప్పేసి వాళ్ళు కాగితం రాసి ఇవ్వడం జరిగింది. అంటే ఇది కొన్న ప్లాటు. సో వాళ్ళకి ఫ్రీగా బాలాజీ నగర్లో ఇచ్చారంట. సో అది లాసింగ్లో పోయింది. మరి ఇప్పుడు కొన్న ప్లాట్ని వినాయక మండపానికి కేటాయిస్తామంటే ఎలా పాసిబుల్ అవుతుందో ఒక్కసారి మీరందరూ కూడా గమనించండి. మరి ఆ కుటుంబానికి మరి స్థానికంగా ఉన్నటువంటి గ్రామంలోని ప్రతి గ్రామ యువత మరియు గ్రామస్తులు, అదేవిధంగా ఉన్నటువంటి స్థానిక నాయకులు, మరి మీరందరూ కూడా స్పందించి ఆ కుటుంబానికి అండగా ఉండి న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకోవడం జరుగుతున్నది. మరి స్థానికంగా ఉన్నటువంటి జనే కొమరయ్య భారతమ్మ యాదవ్ గారి వారి యొక్క కుమారుడు అక్కడికి విచ్చేసి మరి ఈ యొక్క ఖాళీగా ఉన్నటువంటి ప్లాట్ను నిర్మించుకోవడానికి నేనే చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ ప్లాట్లు నిర్మించుకోవచ్చు అని చెప్పేసి తాను తెలపడం జరిగింది. మరి ఈరోజు మరి దండు గణేష్ గారు కావచ్చు, ఉదయం సమయంలో కూడా ఎవరు రాలేదు. మరి కార్పొరేటర్ గారి కుమారుడు వెళ్ళిన తదనంతరం అందరూ కూడా విచ్చేసి మా యొక్క ప్లాట్లు కూడా ఉన్నాయి, మేము కూడా నిర్మించుకుంటాం, ఇది అన్ని మావే జాగాలు అని చెప్పేసి ఈ కుటుంబం పైకి రావడం జరుగుతుంది. దయచేసి మరి గ్రామంలో ఉన్న ప్రతి యువకుడు స్పందించి, మరి అధికారులు స్పందించి, నాయకులు స్పందించి ఈ యొక్క కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మరి వారి ఆవేదన మరి వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను, చూడండి.
ఇప్పుడు నువ్వు నీకు నీకు నేను చెప్తున్నా, నీ plot సరే కట్టొద్దు అన్నారు, నీ పా నీ plot అయితే ఖాళీ ఉండాలి, ఉండాలనా లేదా?
వాళ్ళ ఇంటికాడ బతిలా ఆటికి పోయి కానీ ఉండాలి. నేను అదే
ఉండాలే కదా. ఇప్పుడు అవతల వాళ్ళు నీ పక్క వాళ్ళు వాళ్ళు కట్టుకున్నారు, మరి నువ్వు ఖాళీగా ఉంటే నువ్వు కూడా కట్టుకుంటావు. మరి వీళ్ళు కబ్జా చేసిర్రు, ఇప్పుడు దే దేవుని గుడికి అని మేము కబ్జా చేస్తే కూలగొడుతుర్రు అంటారు.
ఆ మాట అప్పుడు ఇంత ఇంత ఎక్కువ కట్టమన్నారు, ఖాళీ గుడిసి వేసుకుంటామన్నారు.
మరి ఎవరు అవుతారు మనం?
నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో గత నెల క్రితము మరి వీళ్ళకు అన్యాయం జరిగింది. వీళ్ళ ప్లాటుని వినాయక మండపాని కోసం మరి స్థానికంగా ఉన్నటువంటి గత కౌన్సిలర్ దండు గణేష్ మరి వారికి మండపం నిర్వహించుకోవడం కోసం ప్లాట్ కేటాయించడం జరిగింది. మరి గతంలో చూసినట్టయితే ఈ యొక్క వాటర్ ట్యాంక్ చుట్టూ ఎలాంటి అక్రమ నిర్మాణాలు చేపట్టొద్దు, ఎందుకంటే వాటర్ ట్యాంక్కి ఎలాంటి ప్రాబ్లం వస్తే మరి గూలగొట్టడానికి ఇవన్నీ ఖాళీగా ఉంచాలని చెప్పేసి ఒక ఆరు ప్లాట్లు ఇక్కడ ఓపెన్ పెట్టడం జరిగింది. మరి గతం నుంచి ఒక టెన్ ఇయర్స్ నుంచి కానీ ఇప్పుడు మరి నిర్మాణాలు జరుగుతున్నాయి. మరి ఇందులో వీరి ప్లాట్ కూడా పోయింది అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఒక రిపోర్టర్గా నేను వీడియో చేయడం జరిగింది. దానికి మరి గతంలో ఉన్నటువంటి కౌన్సిలర్ స్పందించి నేను కబ్జా చేయలేదు, నేను వినాయకుని మండపానికి ఇచ్చాను, మరి ఇప్పుడు అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి, దానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు, నువ్వు ఆ నిర్మాణాలను పర్మిషన్ ఆపు అని చెప్పేసి వీడియో రూపంలో చేసి గ్రూప్లో పెట్టడం జరిగింది. మరి ఏదైతే మా ప్లాట్ పోయింది, మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులు మనతో పాటు ఉన్నారు. చెప్పండి అమ్మా, జరిగినటువంటి అన్యాయం ఏంది, మీ ప్లాట్ ఎక్కడ పోయింది, ఇంతకు ఎవరు తీసుకున్నారు, ఎవరు ఏం నిర్మించారు చెప్పండి.
ఎవ- ఎవరు తీసుకోలే. గణేశునికి అయితే ఇచ్చారు. అప్పుడు ఖాళీ plot ఉంది, ఇవన్నీ కట్టొద్దు అన్నారు. కట్టినప్పుడు కట్టుకోరని చెప్పారు. ఇప్పుడు ఏమంటున్నారు, ఏమొద్దు కట్టుకో, మీకు గణేశునికి అప్పుడు ఇచ్చినాము, ఇప్పుడు మేమేం చెప్తలేము చెప్పలేము అంటున్నారు. మరి పక్కకు కట్టుకున్నారు, మాకెట్లా, మాకు ఏడ ఇల్లు లేదు ఏం లేదు. కిరాయికి నెలకి ఏడు వేలు దాకా కడుతున్నాం. మా శాతం అయితే లేదు. ఇన్ని రోజులు అంటే శాతం కడుతున్నాం, ఇప్పుడు శాతం అయితే లేదు. ఇదే దాంట్లో వండుకో తినమంటే వండుకో తింటాం, లేకుంటే మాది మాకు ఏ- ఎంత పేపర్లు ఎంత ఉంటే అంత ఇయ్యరు, చూపియరు.
మాజీ consler గణేష్ మాట్లాడుతూ ఇక్కడ ఈ plot తీసుకొని వాళ్ళకి మేము బాలాజీ నగర్లో plot ఇచ్చినాము అని అంటున్నారు.
ఖాళీ
దానిపై మీరేమంటారు?
ఖాళీ plot ఆయన ఏమి ఇయ్యలేదు. అప్పుడు ప్రజలకు ఇచ్చినట్టు అందరికి ఇచ్చినారు. ఇచ్చే మా ఆయన ఏం చేసిండు, తెలియక ఒకరికి పదివేల కానీ పెట్టినారు. వాళ్ళు మోసం చేసి తీసుకున్నారు. తీసుకొని ఒక లక్ష ముప్పై వేలు కట్టి కేసు పెట్టి అది వాళ్ళు అట్లా చేసినారు. లమ్మడాయన లమ్మడాయన ఓ డీరయ్య అని వాళ్ళు చేసారు. మాకు నాకు అప్పుడు కాలు ఇరిగిందే, కాలు ఇరిగి నేను ఇంట్లో అనుకున్నా, నేను సైన్ పెట్టక దొంగ సైన్ పెట్టుకొని వాళ్ళు తీసుకొని అట్లా కేసు పెట్టి మా ఆయన ఒక్కరిని తీసి అది అట్లా చేసారు. ఇదైతే పైసలు పోసి కొన్నాము, ఇరవై ఇరవై వేలు పోసినాము.
ఎన్ని డబ్బులు పెట్టి కొన్నావు?
అప్పుడు మా బిడ్డ నాలుగేళ్ళు ఉండే, ఇప్పుడు ఇరవై మూడు ఏళ్ళు ఉంది మా బిడ్డ. అప్పుడు కొన్నాం. కొన్నాక ఈడ ట్యాంక్ దిక్కే కట్టొద్దని ఆయన కొమరయ్య సర్పంచ్ వద్దన్నాడు. వద్దని అట్లే ఉంటే ఇక ఈయన గణేష్ వచ్చినాక ఇట్లా ప్లాట్లు కట్టొద్దన్నారని గణేష్కి అందరు అడిగిరు అని గణేష్కి ఇప్పించారు.
మళ్ళీ ఆయన వీడియో చేస్తూ మేము కూడా న్యాయం చేస్తాం అంటున్నారు. మరి ఆయనకు ఫోన్ చేసిరా మీరు కనీసం మరి ఇక్కడ రమ్మని?
చేసినా ఇప్పుడు ఫోన్ చేస్తే రానన్నాడు. నేనేమన్నా నాకు న్యాయం చేయకపోతే కేసు పెడతా, నాకు న్యాయం చేస్తే ఏమనగా అని వాళ్ళ ఇంటికాడ వాళ్ళ పెళ్ళ ముందర బతిలాడితే వినలేదు. వినకపోతే కేసు పెడతా అన్నాను. ఇంకా అంటే ఇప్పుడు ఫోన్ చేస్తే రాను కేసు పెడతా అన్నమ్మా పెట్టుకోను.
మళ్ళీ ఈ షెడ్ నిర్మిస్తప్పుడు మీరు వచ్చి ఏమన్నా అబ్జెక్షన్ చేసిరా మా plot అని?
చేసిన మా plot ఈ అని కాలు మొక్కనికి వచ్చే కానీ వద్దు. ఇంకో మాట ఏంది, వెంకరెడ్డి అని ఉంది ఆయన. ఆయన వాళ్ళకు పోరెడ్డి వెంకరెడ్డి అని ఉన్నాడు ఆయన.
పోరెడ్డి వెంకటరెడ్డి.
ఆయన ఏమన్నాడు, వాళ్ళకు రెండు రూముల పెట్టండి ఇచ్చి అక్కడ ట్యాంక్ ఉంది, ట్యాంక్ పక్క కట్టిస్తాము వద్దు అంటే వినలేదు. కాదు మనం ఇయ్యలేదు, ఈ ఊర్లో అడిగిర్రు గణేషునికి గుడిసె కట్టుకుంటారు అన్నాడు. గుడిసె పోయి పెద్ద బిల్డింగ్ లెక్క చేసారు. ఇప్పుడు మాకు పక్కన కట్టుకున్నారు, కట్టుకుంటే కట్టుకోరు అన్నారు అప్పుడు. ఇప్పుడు ఏమో కట్టుకునిక లేదు, అవకాశం లేదంటే అది కట్టుకున్నారు, మేమెట్లా కట్టుకోద్దు, మాకెట్లా ఉండదు అని అడుగుతున్నాను. నాకు కావాలి, అందులోనే వండుకోమంటే వండుకుంటా, లేదు మీది ఎంతనో మీరు కూలగొట్టుకొని కట్టుకుంటే కట్టుకుంటాం. మా కాగితాలు ఎంత ఉంటే అంత.
స్థానికంగా ఉన్న కార్పొరేటర్ ఏమంటున్నాడు?
ఎవరు
స్థానికంగా ఉన్న కార్పొరేటర్ దగ్గర మళ్ళీ అప్రోచ్ ఏమంటున్నాడు ఆయన?
ఈయన ఈయన ఏమంటున్నాడు చెప్పు.
ఏమంటున్నాడు?
ఇప్పుడున్న కోఆపరేటర్ మాకు ఒకటే సజెషన్ ఇచ్చాడు, మీది ఎంత ఉందో మీ వరకు తీసుకొని గూలగొట్టి మీరు మీరు కట్టుకోండి, ఎవరన్నా వచ్చి ఏదన్నా అడ్డు అంటే నేను వచ్చి మీకు సపోర్ట్గా ఉన్నా, మీది మీరు స్టార్ట్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు, ఇన్ని రోజులు పోయింది అది వదిలేసేయండి, ఇప్పుడు ఉంది కదా మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా షూరిటీ, అవి చూసుకొని మీది ఎంత ఉందో అంత తీసుకొని కట్టుకోండి, నేనైతే మీకు హెల్ప్గా ఉంటాను అని అన్నాడు. అంతే.
లాస్ట్కు మెయిన్ వాల్ కవర్లు కట్టిస్తున్నాయి నాలుగు గల్లీలకు. మొన్న కాంట్రాక్టర్ పిలిపించినా కట్టిస్తున్నా, మీకు అది కూడా సాల్వ్ అయిపోతుంది. ఈ నాలుగు కూడా ఉందిగా మొన్న చూపించినప్పుడు నాలుగు గల్లీలు.
రైట్ ఫ్రెండ్స్, మరి ఆ బీద కుటుంబీకులు వాళ్ళ ఆవేదన వీడియో రూపంలో తెలియజేయడం జరిగింది. మరి అక్కడికి ఎవరెవరు వచ్చారు, ఏ విధంగా వచ్చారు, మరి అక్కడ జరిగినటువంటి సంఘటన మరి వీడియో రూపంలో తెలియజేయడం జరిగింది. దయచేసి మీ విలువైన కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends, please support this poor family. ఉంటామలా, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న.